ఎన్టీఆర్ 42వ పుట్టినరోజు సందర్భంగా ఆయన డ్రీమ్ ప్రాజెక్టుల గురించి ఆసక్తికరమైన వార్తలు వెలువడ్డాయి. గుండమ్మకథ రీమేక్లో నాగచైతన్యతో కలిసి నటించాలనే ఆయన కోరిక ప్రధానంగా చర్చనీయాంశం అయింది. ఎన్టీఆర్ నేడు తన 42వ పుట్టినరోజుని జరుపుకుంటున్నారు. దీంతో అభిమానుల నుంచి హడావుడి ప్రారంభమయ్యాయి. ఫ్యాన్స్, సినిమా సెలబ్రిటీలు విషెస్లు వెల్లువెత్తుతున్నాయి. తారక్ తన పుట్టినరోజుని తన ఫ్యామిలీతోనే సెలబ్రేట్ చేసుకుంటారనే విషయానికి తెలిసిందే. ఈ సందర్భంగా నాగచైతన్యతో రీమేక్కి సంబంధించిన ఒక క్రేజీ విషయానికి బయటకు వచ్చింది. తారక్ బర్త్ డే సందర్భంగా ఆయనకు సంబంధించిన ఒక ఆసక్తికర విషయానికి బయటకు వచ్చింది. ఎన్టీఆర్ తన డ్రీమ్ ప్రాజెక్టులు ప్రకటించారు. తెలుగులో తాను రీమేక్ చేయాలనుకుంటున్న సినిమాలేంటో వెల్లడించారు. తాతగారి సినిమాలు రీమేక్ చేయాల్సి వస్తే దానవీర శూరకర్ణ రీమేక్ చేస్తానని, తాతగారిలా చేయడం కష్టం అని, కానీ తనకు ఈ మూవీ రీమేక్ చేయాలనేది డ్రీమ్ అన్నారు. అంతేకాదు మరో డ్రీమ్ని ప్రకటించారు ఎన్టీఆర్. మల్టీస్టారర్ గురించి వెల్లడించారు. తాతగారు, ఏఎన్నార్ గారు కలిసి నటించిన గుండమ్మకథని కూడా రీమేక్ చేయాలని ఉందని ఆయన చెప్పారు. అయితే నాగచైతన్యతో కలిసి ఈ మూవీ రీమేక్ చేస్తే బాగుంటుందని, ఇది ఎప్పటికి కుదురుతుందో చూడాలి అన్నారు ఎన్టీఆర్. దాదాపు 10 ఏళ్ల క్రితం ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాలను పంచుకున్నారు. అప్పటికీ ఇప్పటికీ లెక్కలన్నీ మారిపోయాయి. ఎన్టీఆర్ పాన్ ఇండియా స్టార్ అయ్యారు. ఆర్ఆర్ఆర్, దేవర చిత్రాలతో ఆయన రేంజ్ మారిపోయింది. పాన్ ఇండియా చిత్రాలు చేస్తూ దూసుకెళ్తున్నారు. గ్లోబల్ స్టార్ దిశగా అడుగులు వేస్తున్నారు. ఇటీవల తండేల్తో విజయాన్ని అందుకున్నారు నాగ చైతన్య. ఇంకా పాన్ ఇండియా ఇమేజ్ చైతూకి రాలేదు. ఇలాంటి దశలో ఎన్టీఆర్, నాగచైతన్య కాంబినేషన్లో గుండమ్మ కథ రీమేక్ సాధ్యమవుతుందా? దాన్ని రీమేక్ చేయగలిగే దర్శకులు ఉన్నారా? అనేది ప్రశ్న. ఇక ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్తో సినిమా చేస్తున్నారు. తన బర్త్ డే సందర్భంగా ఈ మూవీ నుంచి అప్డేట్ వస్తుందని అందరూ భావించారు. కానీ కేవలం విషెస్ పోస్టర్ వదిలింది టీమ్. దీంతోపాటు హిందీలో వార్ 2లో నటించారు తారక్. ఈ చిత్రం నుంచి టీజర్ వచ్చే అవకాశం ఉంది. ఎన్టీఆర్ డ్రీమ్ ప్రాజెక్టులు ఆకర్షణీయంగా ఉన్నప్పటికీ, వాటి అమలు సాధ్యతపై ప్రశ్నార్థకాలు ఉన్నాయి. భవిష్యత్తులో ఈ ప్రాజెక్టులు కార్యరూపం దాల్చుతాయో లేదో చూడాలి.